మేడం
అయితే ఫోన్ పే పెట్టమ్మా.
రంగాపురం రైల్వే స్టేషన్ గేట్లు, రైల్వే స్టేషన్ కాదు గేట్లు.
అన్నా, రంగాపురం గేట్ దాటుతున్నా.
ఇక్కడ రోడ్డు రానే ఉంది కాబట్టి దానికోసం పనులు అయితే జరుగుతున్నాయి.
నీకమ్మా తీసుకోలేను. ఏమైనా మరి ఏమైనా అడిగి ఓకే.
చేతాం.
రంగాపురం టు బేతంచెర్ల bus journey. ఒకప్పుడు ఈ రోడ్లో ప్రయాణం చేసేటప్పుడు రోడ్లు చాలా ఇబ్బందికరంగా ఉండేవి. ఇప్పుడైతే రోడ్డు వేయడంతో ప్రయాణం అయితే సులభంగా సజావుగా సాగుతూ ఉంది. గతంలో అయితే రోడ్లు మొత్తం గతుకులమయము, రాళ్ళు రప్పలు గుంతలమయంగా ఉండేవి. కానీ ఇప్పుడైతే రోడ్లు మొత్తం మారిపోయాయి. ప్రయాణం సజావుతో సజావుగాతో పాటుగా సమయం కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అవ్వ బస్సు ఎంత స్లోగా పోతున్నా, ఎంత స్పీడ్గా పోతున్నా అవ్వ బాగా ఆలోచించుకుంటూ కూర్చోంది. బేతంచెర్ల నుండి రంగాపురానికి.
రోడ్లు అతివేగంగా వెళ్ళే విధంగా గతంలోని ycp ప్రభుత్వం అన్ని విధాలుగా ఏర్పాటు చేసింది. మరి ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ప్రత్యేక చొరవతో ఈ రోడ్లను వేపించడం జరిగింది. ఫ్యాక్టరీ ఓనర్స్ అయితే మీ విద్యార్థులు అయితే మీ పాఠశాలకు వెళ్ళేవారైతే మీ పనుల నిమిత్తం ఉద్యోగం ఉద్యోగానికి వెళ్ళేవారైతే మీ ప్రతి ఒక్కరికి ఈ రోడ్లు ఎంతగానో ఉపయోగకరంగా మారాయి. బేతంచెర్ల అంటేనే నాపరాతి పరిశ్రమ గుర్తొస్తుంది. ఒకప్పుడు కలర్ కలర్ రాళ్ళంటే ప్రసిద్ధి చెందిన బేతంచెర్లలో ఇప్పుడు బండలు కొనేవారు కరువయ్యారు. కలర్ బండలకి గిరాకీ తగ్గిపోవడంతో ఎక్కడికక్కడ ఫ్యాక్టరీలు సైతం మూతపడుతున్న పరిస్థితి. అంతో ఇంతో నడుస్తుందంటే కేవలం బ్లాక్ రాయి మాత్రమే నడుస్తూ ఉంది. మనం ఈ హైవే రోడ్లో వచ్చినప్పుడు ఇక అంటే బేతంచెర్ల పట్టణంలో ఎంట్రీ కాకుండా మరొక రోడ్డు కూడా వేయడం జరిగింది. ఆ రోడ్డే మనం అక్కడ చూస్తున్నాం. బల్పల్పల్లెను బల్బాపల్లెలోకి వెళ్లకుండా మరియు కొలుములపల్లెలోకి వెళ్లకుండా వాటి రహదారుల మీదుగా వేయబడిన రోడ్డే మరొక హైవే రోడ్డు. ఇప్పుడు మనం వెళ్తున్న రోడ్డు ఊర్లోకి అయితే ఇదికైనా వెళ్తే ఈ రోడ్డు ప్రకారంగా వెళ్తే డైరెక్ట్ కర్నూలులోనికి కర్నూలుకు వెళ్ళే విధంగా హైవే హైవే రోడ్డు అయితే వేయడం జరిగింది. ఈ రోడ్డు స్ట్రైట్కి వెళ్తే హెచ్ కొట్టాల గ్రామంలోకి వెళ్ళవచ్చు. ఇటు సైడ్ అయితే మనకి ముచ్చట్ల ముఖద్వారం కనిపిస్తుంది మన రైట్ సైడ్. దాదాపు హైవే రోడ్డు పనులు అయితే పూర్తి అయిపోయాయి. ఇక్కడి వరకు హెచ్ కొట్టాల వరకు హైవే రోడ్డు పనులు అయితే పూర్తి అయిపోయాయి. ప్రతి శనివారం మద్దిలేటి స్వామికి వచ్చేవారైతే ఎక్కువ ఈ హైవే రోడ్డుని ఉపయోగిస్తున్నారు. దీంతో బేతంచెర్ల పట్టణంలో ఇప్పుడు కాస్త ట్రాఫిక్ తగ్గింది. రంగాపురం టు బేతంచెర్లకి బస్సు ప్రయాణంలో కొన్ని విషయాలు మీతో పంచుకోవడం జరుగుతుంది. వ్యవసాయం ప్రారంభం కావడంతో రైతన్నలు వ్యవసాయం తమ ఉన్న పొలాలలో పొలం పనులు చేయడానికి పనులు ప్రారంభించారు. వర్షాలు పడితే మరి కాస్త పొలం పనులు జోరు అందుకుంటాయి.
నాపరాతి పరిశ్రమ ఫ్యాక్టరీలు. పట్టణం అభివృద్ధి చెందుతున్నప్పటికీ వ్యవసాయం చేయాలన్న మక్కువ, వ్యవసాయం చేయాలన్న కోరిక ఉన్నవారు తమ భూములలో వ్యవసాయం చేస్తూనే ఉన్నారు. రైతే కదా దేశానికి రాజు. రైతే ప్రతి ఒక్కరికి వెన్నెముక. అన్నం పెట్టే రైతు లేకుంటే మన పరిస్థితి అగమ్య గోచరం.
ఆపనమ్మా. ఇంకా ఆపనమ్మా.
మేడం.
ఆపమ్మనమ్మా.
ఓ మేడం, కొంచెం ఇక్కడ ఆపండి మేడం. సార్, కొంచెం ఆపరా. బాయ్, అంటే చెప్పమ్మా. ఆపమని చెప్పు. నువ్వు దయ్యాల పెద్దమ్మ ఎక్కడ తీసుకెళ్ళాను అనుకుంటాను.
ఆ,
అన్న, నువ్వు కూడా దిగండమ్మా అని చెప్పు.
ఈ ఫ్యాక్టరీలో ఎక్కువగా బేతంచెర్ల కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కాకుండా జార్ఖండ్ నుంచి ఎక్కువగా పనిచేసేవారు ఉన్నారు.
ఇలా ముళ్ళు నాడి.
అటే పోతావా?
లేదు.
సంచి ఏదైనా తీసుకోక పోతాను.
చెప్పా మేడం.
అరే.
రంగాపురం నుండి బేతంచెర్లకు బస్సు ప్రయాణం. బేతంచెర్లలోనికి ఎంట్రన్స్ అవుతున్నాం మనం.
Weighbridge, Kata, towers, food shop, hotels, municipality, shopping complex. Betamcherla పట్టణంలో పూలు మరియు కూరగాయలు అమ్మేవాళ్ళు డోన్కి వెళ్ళి ఇలా సాయంత్రం నాటికి తాము తెచ్చుకోవాలనుకున్న వాటిని తెచ్చుకుంటుంటారు. మళ్ళీ ఉదయకాలం ఊర్లో వెళ్ళి వాటిని అమ్ముకుంటుంటారు. ఆ విధంగా జీవనం పొందేవారు చాలామంది ఉన్నారు.
Thank you Betamcherla peoples. మనమైతే రంగాపురం నుండి బేతంచెర్లకు బస్సు ప్రయాణంలో చేరుకోవడం జరిగింది. Thank you once again.
చెప్పు.
ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా సార్.